స్టోన్ బోన్ ఈ సర్పంచ్ పెట్టాలి చూడుంటే మా జగదీశ్వర్కి ఈ ఫోటో పెట్టుండే, నిన్న రేజ్ చేసిందిగా.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
వచ్చిండా శేఖర్?
శీలపల్కం దగ్గర పెడదామా?
మీరు ఏం చేసినా చేస్తాం, ఏడ కొట్టమంటే ఆడ కొడతాం.
ఆడకూడదు.
అందులో పిల్లలు అందుకుంటున్నారా లేరా అదంతా అని అందులో అసెస్ చేసి ఎవరైనా వెనకబడి ఉంటే వారిని ఇంకా ప్రోత్సహించడము లేదా డాక్టర్లకు చూపించడం కూడా జరుగుతుంది. ఇదంతా మరి సిడిపిఓ గారు ఖచ్చితంగా చూసుకోవాలి. వారు కూడా ఇక్కడ యాక్టివ్గానే ఉన్నారు అనిపిస్తుంది. ఏదేమైనా కానీ అందరూ కూడా ఈ అంగన్వాడీలో మన ఊర్లో ఉన్న చిట్టి చిట్టి బాల పిల్లలందరినీ కూడా మంచి ఎదుగుదల కోసం ఈ బిల్డింగ్ కి కేటాయించడం జరిగింది. అందులో మరి గర్భిణీ స్త్రీలు ఎవరున్నా కూడా మీరు ఖచ్చితంగా పోషకాహారం ఇక్కడ నుంచి అందుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మరి ఇంత మంచిగా సాధారణంగా నన్ను ఆహ్వానించిన గుంజల్పహాడ్ గ్రామస్తులతో పాటు ఎమ్మెల్యే గారిని కూడా నేను ఇంకొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
పరిపాలన సౌలభ్యం గురించి గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయడానికి అప్పుడు అశాస్త్రీయంగా జరిగింది కొంత, ఎవరి ఇష్టానుసారంగా. ఇప్పుడు మా తడబడ్డా చూడు మా స్వరూపక అట్లా అంటే అంజయ్య కూడా అట్లే తడబడ్డాడు. ఎవడు పేపర్ ఇస్తే అదే రాసిండు, ఎవరు చిన్న కొడుకు ఏం చెప్తే గదే చేసిండు. అట్లా కాదు, రాజకీయం అవకాశం వస్తూ ఉంటుంది. మనము మనం చేసిన పరిపాలన విధానం ప్రజలు గమనిస్తారు, అధికారులు గమనిస్తారు, సమాజం గమనిస్తుంది, మేధావులు గమనిస్తారు ఏ విధంగా వాళ్ళు పరిపాలన కొనసాగుతున్నదని మీరు అర్థం చేసుకోండి. ఎలా నూటికి నూరు పాలు సల్వేంద్రంపల్లి సపరేట్ గ్రామ పంచాయతీ చేయడానికి మాత్రం అన్ని విధాల అర్హతలు ఉన్నాయి. ఎందుకు చేయలేదు అంటే రాజకీయ కక్ష. అటువంటి కక్షలకు పోతే మనం అందరం ఇళ్లలో కూర్చుంటాం కాబట్టి కక్షపూరితమైన రాజకీయాలను ప్రోత్సహించొద్దు. వివాదాలకు వివాద రహితంగా మనం అందరం ప్రజాస్వామ్యంలో ప్రజల అవకాశం ఇచ్చింది సద్వినియోగం చేసుకోవాలి. ఎలా?